హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బర్రెలతో పాటు ఈసారి మక్కలు వేసిన అని చెప్పినా కదన్నా, వీడియో ఇలా పెట్టినా చూడండి, మొలకలు అయితే వెళ్ళినాయి. కానీ ఇలా మెయిన్ ప్రాబ్లం వచ్చి ఇప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడు చేయలేం కాబట్టి మనకు అంత ఐడియా లేదన్న, ఏమవుతుంది అంటే మొలకలు ఏవే వీక్తాయి అనేది, ఉడతలు వీక్తాయి అంట మా అమ్మని అడిగితే చెప్పింది. అవి ఎట్లా వీకేస్తున్నాయి అంటే చెట్టును మీద ఇడిచిపెట్టి కింద ఎత్తులో మొత్తం పీకేస్తున్నాయి. అవి నెమిలీలు ఇలా చూడండి, అవి మీకు కనిపిస్తాయో లేదో. ఈసారి అయితే ఫస్ట్ టైం అన్న మనం వ్యవసాయంలోకి వచ్చుడు కాబట్టి కొత్త కొత్తగా ఉంది మొత్తం. ఇక గడ్డి అయితే మొత్తం తీసేస్తున్నాను, అంటే సూపర్ నేపియర్ మొత్తం తీసేసి మంచిగా, అంటే ఎన్ని రోజులు ఏందనంటే బర్రెలు బయట తీసుకోవచ్చు కాబట్టి గడ్డి బాగానే పెంచిన. ఇక ఇది కట్ చేసి ఇప్పుడు మనము ఒక చాప్ కట్టర్ తీసుకొచ్చిన, ఇంకోటి హ్యాండ్ కట్టర్ ఇలా తీసుకొచ్చిన. ఇప్పుడు హ్యాండ్ కట్టర్ అయితే ఏం యూజ్ చేస్తలేను, ఓన్లీ ఇప్పుడు చాప్ కట్టర్ యూజ్ చేద్దామని చెప్పి స్తంభం నుంచి మన షెడ్లోకి తీసుకుంటున్నా. ఆ వీడియో ఇలా మీకు చూపిస్తా. నాకు చాప్ కట్టర్ వచ్చి ఇరవై ఆరు వేలు పడ్డదన్న, ఇరవై ఆరు వేలకి ఇచ్చిండు, మన సరదానగర్కి పోయి తీసుకొచ్చిన. డైలీ నీళ్ళు వాడుతున్నందుకు నీళ్ళు ఇలా మంచిగా ఉంటున్నాయి చూడండి బాయిలా. ఈ వీడియో నేను మా మక్కలు చూపిద్దాం అన్నట్టు తీసిన, ఒక్కసారి చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. దీంట్లోనే మళ్ళీ ధనియాలు చల్లిన, పాలకూర ఇత్తులు ఇలా చల్లినాను. ఎందుకంటే కొంచెం బర్రెల పైననే కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే బర్రెలు కడతలేవు కదన్న, రెండు బర్రెలు మాత్రమే కట్టినాయి. ఇప్పుడు ఇంకో బర్రె కట్టింది అనే ఆలోచనలో ఉన్నా, అంటే ఎప్పటికి కట్టింది కట్టింది అనుకున్నా అవి కట్టడు అంటే ఫెయిల్ అవుతున్నాయి మళ్ళీ మళ్ళీ. అందుకని చెప్పి ఈసారి ఈ మొక్కలతో పాటు కొన్ని కూరగాయలు ఇలా చేసిన. చూద్దామండి అయితే అని అనుకుంటున్నా. లైన్స్ కనిపిస్తున్నాయి కదా మంచిగా. ఏమైనా డౌట్స్ ఉంటే నేను అడుగుతా, కామెంట్ చేయండి అన్న. అంటే ఏ టైప్లో అంటే పురుగుకి ఎలాంటి మందులు వాడాలి, మనకు మొక్క మంచిగా దిగుబడి మంచిగా రావాలంటే ఏ ఎరువు వాడాలి అనేది ఇలా కడితే. యూరియా అయితే దొరుకుతలేదన్న మార్కెట్లో ఈసారి. వీడియోలు ఇప్పటి నుంచి రెగ్యులర్ చేస్తాను. ఎందుకు తీస్తలేనంటే బర్రెలను ఎప్పుడు ఒకదానికి పట్టుకోపోవడం అట్లా అవుతుంది. ఇంకోటి ఇప్పుడు బర్రెలు డెలివరీకి ఉన్నాయన్న, ఒక బర్రె డెలివరీ అయింది, దానికి సంబంధించిన వీడియో ఇలా తీస్తా. పూటకు ఐదు లీటర్లు ఇస్తున్నానా, ఇవి చలికో మరి లేకపోతే దానికి కాల్షియం డౌన్ అయిందో తెలియదు. నిన్న అయితే ఒక జల్లు అయితే వాడిన ఆల్రెడీ. ఇవి చూడండి పందులు ఎట్లా దవ్వుతున్నాయి చూడండి, కింద కనిపిస్తున్నాయి కదా, మొత్తం దవ్వుతున్నాయి. ఎలా అయితే మోటార్ చార్జ్ చేయలేను, ఎందుకంటే డైలీ చార్జ్ చేస్తున్నా, పచ్చిగానే ఉంది. ఇప్పుడు పోయి బూరు సంచులు తీసుకో అంటే బూరు మొక్కజొన్న బూరు తీసుకొస్తాను, ఎందుకంటే బర్రె డెలివరీకి ఉంది కాబట్టి దాని దగ్గరనే ఉందామని అనుకుంటున్నాను. ఈరోజు చూపిస్తా. ఒకటైతే డెలివరీ అయింది, గడ్డి పెద్దగా అయింది కాబట్టి చాప్ కట్టర్ పెట్టి కట్ చేద్దామని అనుకుంటున్నా. బర్రెలు మొత్తం ఆడ కట్టేసిన చూడండి, మీకు మంచిగా చూపిస్తా మొత్తము. ఇక ఈ గడ్డి నిన్న కట్ చేసి పెట్టుకున్నా, నైట్ అంతా మేల్కొని ఉన్నా, ఎందుకంటే బర్రె డెలివరీ అయితే చెప్పండి. షెడ్లో కరెంట్ పోయింది కాబట్టి నాకు ఇంకా చీకటి ఉన్నప్పుడు కొంచెం ఎట్లుంటుంది అన్న భయం భయం ఉంటుంది. నేను బర్రెని చూపిస్తా, డెలివరీకి ఉన్న బర్రెను. అన్నిటి కొంచెం కొంచెం బూజీ ఇంకోటి డైరీ ఫామ్లో ఎవరైనా ఒక సపోర్ట్ ఉండాలన్నా నాకైతే మా భార్య సపోర్ట్ ఉంది, లేకపోతే ఒక్కనైతే మస్తు ఇబ్బంది అవుతుండే. తెస్తా తెస్తా. ఇగో ఇప్పుడు ఇది చూడండి అన్న, ఇగో ఇది ఇది డెలివరీ ఇయ్యాలటికి పది రోజులు అయింది కరెక్ట్. ఐదు లీటర్లు ఇస్తుండే అన్న పూటకు, ఐదు పైననే ఇస్తుండే. మరి ఏమైందో ఏమో ఈసారి అయితే మస్తు తక్కువ ఇస్తుంది. నేనైతే సలికే అనుకుంటున్నా, మా అన్నగిలా సలికే అన్నాను. నిన్ననే జెల్లు బెల్లం అవన్నీ దాపిన, వీడికి మూడు రోజులు అయింది. ఇగో ఇది ఇప్పుడు డెలివరీకి ఉందన్న, నాకు తెలిసి ఇంకా రెండు గంటల డెలివరీ అవుతుంది అనే ఆలోచనలో ఉన్నా. నా షెడ్డుకు వచ్చిన ఫస్ట్ బఫెల్లో నేను సక్సెస్ కానీ గిలాంగ్ ఇదే నాకు చాలా తోడ్పడ్డదన్న. ఎందుకంటే దీంట్లో అన్నీ చూసిన, బర్రె పాలు ఇవ్వకపోతే ఎట్లుంటుంది, ఒకవేళ దగ్గర రానియకపోతే ఎట్లుంటుంది, కట్టకపోతే ఎట్లుంటుంది, అన్నీ ఇప్పుడు నేను నేర్చుకున్నా. ఇక సెకండ్ టైం నా దగ్గర పుట్టిన దూడ పిల్లలు అన్నీ కాపాడుకున్నా చూడండి, అన్నిటికి బోర్ తెచ్చి పోసిన. ఇగో నా స్వెటర్ వేసుకో. ఇక చూడండి అన్న, ఇదేమో కొత్తగా తీసుకొచ్చిన దానికి పుట్టింది. అదేమో ఇప్పటిదాకా చూపించిన కదా డెలివరీ అయిన దానికని, దాని ఫస్ట్ ఒకటి పుట్టింది. ఇది మూడో డెలివరీ మన షెడ్కి వచ్చి, అంటే తీసుకొచ్చినప్పుడు ఒకటి అట్లా అయినండే. కానీ నాకు అప్పుడు డీవార్మింగ్ చేయాలని, బర్రె దానికి ఇలాగ ఇట్లా నటల మందు వేయాలని నాకు ఏం తెలియక ఐడియా లేక దాన్ని కోల్పోయినా. కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక చూడండి, నాలుగుడికి నాలుగు దుడ్డ పిల్లలు కాపాడుకున్నా. ఇది ఇప్పుడు కట్టింది అని అనుకుంటున్నా బర్రె నా దగ్గరకు వచ్చి ఇప్పుడు పంతొమ్మిది నెలలు అయిందన్న, పదిహేడు నెలలు పాలిచ్చింది.